ట్రెక్కింగ్ అంటే సరదా కాదు. వీకెండ్ రాగానే బ్యాక్ ప్యాక్ భుజానికి తగిలించుకొని అడవిలోనో శిఖరం అంచు మీదనో టెంట్ వేసుకుని ట్రెక్కింగ్ అంటూ స్నేహితులతో సరదాగా గడిపి రావడం నేటి యువత నయా ట్రెండ్. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ ఇలా ఎక్కడ చూసినా నేచర్ ట్రెక్కింగ్ గురించి రీల్స్ టాప్ వ్యూస్తో ట్రెండింగ్ అవుతూ ఉంటాయి. అయితే ట్రావెలింగ్ మనిషికి ఎంత ఆహ్లాదాన్ని ఇస్తుందో ఒక్కోసారి అంతే రిస్క్ కూడా. లాస్ట్ వీకెండ్ అన్నమయ్య జిల్లాలోని తలకోన వాటర్ ఫాల్స్ దగ్గర ట్రెక్కింగ్ కోసం వచ్చి నైట్ స్టే చేస్తున్న పది మంది అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిల బృందం మీద కేసు నమోదు చేసి వారిలో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నట్లు జిల్లా అటవీ శాఖాధికారి జగన్నాథ్ సింగ్ తెలిపారు.
ఒక ట్రూప్ని మనం ఇంటర్సెప్ట్ చేశాము తలకోన వాటర్ ఫాల్ దగ్గర, బేస్ క్యాంప్ దగ్గర. దాంట్లో ఒక పది మంది అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు పట్టుపడ్డారు. So they were cooking, they were intoxicating. So liquor also they have carried. Drinks తీసుకోపోవడము, మందు తీసుకోపోవడం, అక్కడ ఎంజాయ్ చేయడము, నైట్ అంతా ఉంది వాటర్ ఫాల్ దగ్గర ఎంజాయ్ చేయడము, ఇలాంటిది. ఈ ఒక్క బ్యాక్గ్రౌండ్తో ఈ అడ్మిన్స్ ఎవరు ఉన్నారో ఈ గ్రూప్లో వాళ్ళపైన కేసు బుక్ చేస్తున్నాము.
మరికొన్ని ట్రెక్కింగ్ గ్రూప్స్ మీద కూడా చర్యలు తీసుకోబోతున్నట్లు ఆయన మాటల్లో తెలిసింది. ఫారెస్ట్ చట్టాన్ని అతిక్రమించినందుకు మూడేళ్ల జైలు శిక్ష, పదివేల జరిమానా విధించబోతున్నామన్నారు. ఇదంతా వింటే సరదాగా ఫారెస్ట్కి వెళ్తే జైల్లో వేసేంత తప్పేముంది అనిపిస్తుంది ట్రెక్కర్స్కు, ఇంకా నేచర్ లవర్స్కు. కానీ యాక్చువల్గా చెప్పాలి అంటే ఇది తప్పే. సమస్త విశ్వము తనదే, తన కోసమే అన్నట్టు సాగిపోతున్న మనిషి నుంచి అడవిని రక్షించుకోవడానికి బలమైన చట్టాలున్నాయి మన కంట్రీలో. వాటిలో ప్రధానమైంది nineteen seventy two forest protection act. ఈ చట్టం ప్రకారం అనుమతి లేనిదే రిజర్వ్ ఫారెస్ట్ మరియు వైల్డ్ లైఫ్ శాంక్చురీలోకి వెళ్ళడం నేరం, రాత్రిపూట ఉండటం నేరం, వంట కోసం నిప్పంటించడం నేరం, మద్యపానం నిషేధం, వాటర్ బాటిల్స్ మరియు ఇతర ప్లాస్టిక్ వ్యర్థాలను అడవిలో విసిరేయడం నేరం, పెద్ద పెద్ద శబ్దాలు వినబడేలా స్పీకర్లు పెట్టడం నేరం, ఫోటోలు వీడియోలు పబ్లిక్ ప్లాట్ఫామ్లో పెట్టడం నేరం. శేషాచలం బయోస్పియర్ రిజర్వ్ అంటే వన్యప్రాణుల రక్షణ కోసం యునెస్కో ఇచ్చిన ప్రత్యేక గుర్తింపు. నిన్న తలకోనలో కేసు నమోదు చేయడానికి రీజన్ కూడా ఇదే. ఇవన్నీ సమాజం మీద కక్ష సాధించడం కోసం కాదు, మనిషి ఆధిపత్యానికి దూరంగా వన్యప్రాణులను వాటిదైన సహజ ఆవరణంలో స్వేచ్ఛగా ఉంచడానికి. మొన్న శివరాత్రి రోజున నిద్ర చేయడానికి శేషాచలంలో మామండూరు వెళ్తున్న భక్తులను ఏనుగులు తొక్కి చంపాయి.
నెల క్రిందట బద్వేల్ ఉదయగిరి మధ్యన పెద్ద పోలుకుంట దాటిన తర్వాత రోడ్డు మీద ట్రక్ ఢీకొని ఓ చిరుతపులి ప్రాణాలు విడిచింది. దోర్నాల్ శ్రీశైలం ఘాట్ రోడ్డులో వాహనాలు ఢీకొని జంతువులు చనిపోయిన వార్తలు నిత్యం వింటూనే ఉంటాం. అంతకుముందు తిరుమల నడక మార్గంలో చిన్న పాపను చిరుతపులి చంపింది. కడప పాలకొండలు శివార్లలోని బండేరు కోనకు ట్రెక్కింగ్ వెళ్లి వంట కోసం నిప్పంటించడంతో తేనెటీగలు చేసిన దాడిలో యువకుడు అపస్మారక స్థితిలోకి వెళ్ళాడు. ఈ మధ్య ప్రకాశం జిల్లా నల్లమల్ల పాద ప్రాంతంలోని పెద్దారవీడు పరిసరాల్లో పులి తిరగడం, ఎద్దుల్ని గేదెలను చంపుకు తినడం కలకలం రేపుతుంది. నంద్యాల జిల్లా ఆత్మకూరు పరిసరాల్లోని నల్లమల్ల వన్య ప్రాణులు నిత్యం వార్తలోనే ఉంటాయి. ఇదంతా దేనికి సూచన? అడవికి మనిషికి మధ్యన బయటకి కనిపించని సంఘర్షణ ఒకటి జరుగుతుంది. వన్య ప్రాణులు చాలా సున్నితమైనవి. నీళ్లు లేకపోయినా తిండి దొరక్కపోయినా ఎలాగో అలాగా కొంతకాలం మనుగడ సాగించగలవు. కానీ తమ సహజ జీవన ఆవరణంలో ఏ చిన్న మార్పు వచ్చినా తీవ్రమైన ఒత్తిడికి గురవుతాయి. అండ్ ఆ ప్రెషర్ని ఎలా హ్యాండిల్ చేయాలో వాటికి తెలీదు. అలాంటప్పుడే పిచ్చిగా ప్రవర్తిస్తాయి. మనిషి స్వార్థపరుడు. ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే ఇమీడియట్గా ఏకపక్షంగా మనిషి మీదనే సానుభూతిని చూపిస్తాడు. నిజానికి ఆ దాడిలో మనిషి ఎంత నష్టపోతాడో వన్యప్రాణులు అంతకంటే ఎక్కువగా నలిగిపోతాయి. ఇక్కడ మనం మర్చిపోతున్న మరొక విషయం ఏంటంటే అవి మన ప్లేస్కి రావట్లేదు, మనమే వాటి ప్లేస్కి వెళ్తున్నాం. So be careful guys. Trekking మంచిదే, శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఉల్లాసాన్ని కూడా ఇస్తుంది. గుంపులో ఎలా ఉండగలగాలి అనేది ప్రత్యక్షంగా అర్థమవుతుంది. అయితే మనం వెళ్తున్నప్పుడు అది సోషల్ ఫారెస్టా, రిజర్వ్ ఫారెస్టా, వైల్డ్ లైఫ్ శాంక్చురీయా లేదా వైల్డ్ లైఫ్ హాట్స్పాటా అనేది గమనించుకొనే వెళ్ళండి, లేదంటే risk. Be cautious about forest acts and protect it. At least do not disturb ecosystem.